మైనంపల్లి హన్మంతరావు వ్యాఖ్యలను ఖండిస్తూ నర్సాపూర్ పట్టణ క్యాంప్ కార్యాలయంలో భారతీయ రాష్ట్ర సమితి జిల్లా నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రాగౌడ్ మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ రావు కార్యకర్తలకు ఆపద వచ్చిందంటే వెళ్లి పరామర్శిస్తారని, తమ ఉద్యమాల పురిటి నుండి వచ్చిన వాళ్ళమని, మరొక్కసారి తమ నాయకులపై వ్యాఖ్యలు చేసి సహించేది లేదని అన్నారు.
రావుని విమర్శించే స్థాయి నీకు లేదు. నువ్వు ఒక పెద్ద మనిషిలాగా ఉండాలి. నువ్వు మాట్లాడే భాష ప్రజలు చూస్తే విసిగించుకుంటారు. మనం నీలాంటి వాళ్ళు మాట్లాడే భాష కాదు అది. చిన్న మామూలు ఊర్లలో ఉండే కార్యకర్తలు కూడా ఆ విధంగా మాట్లాడరు. మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడుకోవాలి. పెద్ద మనిషి ఉన్నావు, పెద్ద మనిషి లెక్క మాట్లాడితే బాగుంటుంది. ఆ విధంగా మాట్లాడితే వేరే వాళ్ళు కూడా అదే భాషతో మాట్లాడతారు. అది మళ్ళొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి మైనంపల్లి హనుమంతరావు గారికి హెచ్చరిస్తున్నాం.
మాధవరెడ్డి కావాలని సృష్టించి ఈ పిల్లలను పంపించి ఆడ ఎమ్మెల్యే ఇంటి మీద అటాక్ చేపించి వాళ్ళు ఉన్న పోరులను అందరినీ కూడా భయభ్రాంతులను సృష్టించి కొట్టడం జరిగింది, వాళ్ళు గొంతు విసకడం జరిగింది. ఇక్కడ జరిగిన విషయం 12:40 నిమిషాలకు నీకేమవసరం? ఇక్కడ రాకపోతుండే గణేశుడు, ఇక్కడ రోడ్డు కూడా లేదు, డెడ్ అయినది, అక్కడికి వెళ్ళి అటే వెళ్ళిపోతుండే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.